Hello friends, welcome back to our channel. గతేడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్లోకి హమాస్ సాయుధులు చొరబడి నరమేధానికి తెగబడి 1200 మందిని ఊచకోత కోశారు. మరో 250 మందిని బందీలుగా తీసుకువెళ్లారు. ఈ ఘటన యావత్ ప్రపంచాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. హమాస్ మారణ హోమానికి ప్రతీకారంగా ఇజ్రాయెల్ యుద్ధం ప్రకటించింది. గాజాపై ఏడాది పైగా భీకర దాడులతో విరుచుకుపడుతోంది. దీంతో అక్కడ అత్యంత అమానవీయ పరిస్థితులు నెలకొన్నాయి. ఈ క్రమంలో ఐసీసీలో ఇజ్రాయెల్ యుద్ధ నేరాలకు పాల్పడుతున్నట్లు ఫిర్యాదు చేశారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుకు ఊహించని ఎదురు దెబ్బ తగిలింది. ఆయనకు అంతర్జాతీయ criminal court ICC arrest warrant జారీ చేసింది. గాజాలో యుద్ధ నేరాలు, అమానుష చర్యలకు సంబంధించి నెతన్యాహుతో పాటు ఇజ్రాయెల్ రక్షణ శాఖ మాజీ మంత్రి యోవ్ గ్యాలంట్, హమాస్ నేతలు మహమ్మద్ డెయిఫ్, యహ్యా సిన్వర్, ఇస్మాయిల్ హనియేలకు అరెస్టు వారెంట్లు జారీ అయ్యాయి. నెతన్యాహు, గ్యాలంట్లు గాజాలో హత్యలు, హింస, అమానవీయ చర్యలతో పాటు ఆకలి చావులు వంటి యుద్ధ నేరాలకు పాల్పడినట్లు ఐసీసీ ఆరోపించింది. అరెస్టు వారెంట్ జారీ అయిన హమాస్ నేతల్లో సిన్వర్, హనియే ఇప్పటికే ఇజ్రాయెల్ దాడుల్లో చనిపోవడం గమనార్హం. ఇక తనకు ఐసీసీ అరెస్టు వారెంట్ జారీ చేయడంపై ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఐసీసీ చర్యను ఆయన తీవ్రంగా ఖండించారు. అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు తప్పుడు, అసంబద్ధ ఆరోపణలను ఇజ్రాయెల్ పూర్తిగా తిరస్కరిస్తోంది. ఇది పక్షపాత, వివక్షాపూరిత రాజకీయ సంస్థ. గాజాలో మేము చేస్తున్న యుద్ధం కంటే ఏ యుద్ధం కూడా గొప్పది కాదు అంటూ ఇజ్రాయెల్ ప్రధాని కార్యాలయం ఓ ప్రకటన విడుదల చేసింది. ఇదే సమయంలో ఈ ఏడాది మేలో ఐసీసీ ప్రాసిక్యూటర్ కరీం ఖాన్పై వచ్చిన లైంగిక వేధింపుల ఆరోపణలు దర్యాప్తు అంశాన్ని ఇజ్రాయెల్ ఎత్తిచూపింది. అయితే తనపై వచ్చిన ఆరోపణలను ఖండించిన ఖాన్ విచారణకు సహకరిస్తానని చెప్పారు. నెతన్యాహు మాట్లాడుతూ, అంతేకాదు, ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా వచ్చిన ఈ దారుణమైన నిర్ణయం మన దేశాన్ని అన్ని విధాలుగా రక్షించుకోకుండా నిరోధించదు అని నన్ను అడ్డుకోలేదు. మేము ఒత్తిడికి లొంగబోమని ప్రకటించారు. అటు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ సైతం విమర్శలు గుప్పించారు. అంతర్జాతీయ నేర న్యాయస్థానం నిర్ణయం దారుణమైందని ఆయన ధ్వజమెత్తారు. ఐసీసీ నిర్ణయం సమంజసం కాదు. అరెస్టు వారెంట్ విషయంలో ఇజ్రాయెల్, హమాస్ మధ్య సమానత్వం లేదు. ఇజ్రాయెల్ భద్రతకు ఎదురయ్యే ముప్పునకు వ్యతిరేకంగా మేము ఎల్లప్పుడూ అండగా ఉంటామని బైడెన్ అన్నారు. అటు అమెరికా జాతీయ భద్రతా మండలి సైతం కోర్టు నిర్ణయాన్ని తిరస్కరిస్తూ ప్రాథమికంగా ఒక ప్రకటన విడుదల చేసింది. అరెస్టు వారెంట్లు కోరేందుకు ప్రాసిక్యూటర్ హడావిడి చేయడం, ఈ నిర్ణయానికి దారితీసిన వివాదాస్పద ప్రక్రియ లోపాల గురించి మేము తీవ్రంగా ఆందోళన చెందుతున్నామని అందులో పేర్కొంది. ఐసీసీ వారెంట్లో నెతన్యాహు, గ్యాలంట్లకు అరెస్టు ముప్పు ఉంది. అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు ఏర్పాటుపై సంతకాలు చేసిన 124 సభ్య దేశాల్లో ఏదైనా దేశంలో వీరు పర్యటిస్తే అక్కడ అరెస్టు చేసే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ప్రజాస్వామ్యం, పశ్చిమ దేశాలకు చెందిన మిత్ర దేశాధినేతపై కోర్టు అభియోగాలు మోపడం 22 ఏళ్ల ఐసీసీ చరిత్రలో ఇదే మొదటిసారి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.